బట్ మా ఉన్నారే సారీ ఫస్ట్లీ మీడియా థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ అని కూడా చూడకుండా చాలా పుష్ చేస్తున్నారు మీరు ఆడియన్స్లోకి థ్యాంక్ యూ అండ్ లాస్ట్లో క్లాప్స్ కొట్టుకుందాం శేష్ థ్యాంక్ యూ సో మచ్ అది చాలా ఎవరికి తెలియదు దట్ ఆర్ నాట్ వెల్ బట్ స్టిల్ పిలిచిన వెంటనే యూ కేమ్ హియర్ టు సపోర్ట్ అస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను ఏ ప్రాజెక్ట్ ఏం చేసినా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా వెనకాల నిలబడి ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చాడు మై బిగ్గెస్ట్ సపోర్ట్ ఆఫ్ స్ట్రెంగ్త్ మై బిగ్గెస్ట్ పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్ వర్ణన థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ అండ్ నా ఒక్కదాని మంచే కాదు ప్రపంచంలో అందరు మంచి కోరుకునే మా బావ ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం మా కుర్రాలు అందరికీ సూపర్ పాజిటివ్ వైబ్ ఇస్తుంది సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అంతే థ్యాంక్ యూ వీళ్ళకే చెప్పాలనుకున్నాను మిగతా నా టీమ్కి థ్యాంక్ యూ చెప్పి వాళ్ళని దూరం చేసుకోవాలనుకోవట్లేదు నేను ఫస్ట్లీ ద మోస్ట్ డెడికేటెడ్ అండ్ సిన్సియర్ అండ్ హార్డ్ వర్కింగ్ డిరెక్టర్ వంశీ గారు మీ పేరు చాలా గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ మీరు కష్టపడిన ఈ నాలుగేళ్ళు ఆగస్ట్ నైన్త్న ఆ కష్టం సఫలం అవుతుంది నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను సో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ అండ్ మా విజువల్స్ ఇంత బ్యూటిఫుల్గా రావడానికి కారణం ద వన్ అండ్ ఓన్లీ రాజు వేడ్రోల్ గారు దిస్ ఇస్ అ థర్డ్ ప్రాజెక్ట్ టుగెదర్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్కింగ్ విత్ మెనీ మోర్ ప్రాజెక్ట్స్ విత్ యూ అండ్ ఇంత స్మూత్గా మా ప్రొడక్షన్ అయ్యింది అంటే దానికి కారణం ఫనీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అసోసియేటెడ్ బీయింగ్ సో కంఫర్టింగ్ మా అందరు కుర్రాళ్ళకి మీరు ఎప్పుడు వచ్చినా మంచి ఎనర్జీ వచ్చేది నాకు కూడా సో థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫర్ టు వర్కింగ్ విత్ మోర్ ప్రాజెక్ట్స్ విత్ ఎస్ఆర్టీ స్టూడియోస్ అండ్ ప్రణనేని ఫెంటాస్టిక్ మీరు సౌత్ ఇండియన్ కాకపోయినా మా జాతరని పక్క అమలాపురంలో ఉంటే ఒక కుర్రాడు ఎలా చేస్తాడో అలా చేసి చూపించారు అండ్ ఐ రియలీ హ్యావ్ టు టాక్ అబౌట్ విజయ్ మాస్టర్ ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రాలేదు బట్ స్టిల్ విజయ్ మాస్టర్ యు ఆర్ యూ షుడ్ నో దట్ వీ రెండాప్టెడ్ టు యూ ద బాయ్స్ అండ్ మీ అండ్ ద హోల్ టీమ్ ఎందుకంటే మాకు ఒక ఫ్యాంటాస్టిక్ సీక్వెన్స్ ఇచ్చారు ఫిలిమ్లో ఎవ్రీ వన్ విల్ టాక్ అబౌట్ ఇట్ ఐమ్ వెరీ ష్యూర్ ఆఫ్ ఇట్ అండ్ మా టీంలో మోస్ట్ ఎనర్జెటిక్ కుర్రోళ్ళ కనిపిస్తాడు కానీ రే అనక పగలనక అసలు మేము ఏడుదడితే అది ఎడిట్ చేసి పెట్టేసిన అన్వర్ అలీ వి టార్చర్డ్ యుర్ లాట్ ఐమ్ సారీ ఫర్ దాట్ బట్ యు గే వ గ్రేట్ ఫిల్మ్ ఐట్ ది ఎండ్ ఆఫ్ ది డే అండ్ ఒక మ్యూజిక్ని సోల్ఫుల్గా కాకుండా ఒక ఉద్యమంలో చేశాడు అనుదీప్ ఈ సినిమాకి పన్నెండు పాటలు ఎవరి మీద కక్ష ఎవరి మీద కోపమో తెలియదు కానీ యూ గే ఫెంటాస్టిక్ మ్యూజిక్ అనుదీప్ అండ్ సుభాష్ అండ్ కొండలరావు ఆర్ యంగ్ అండ్ ఎనర్జెటిక్ డైలాగ్ రైటర్స్ యు గైజ్ హ్యావ్ ఎ లాంగ్ వే టు గో అండ్ ఐ హ్యావ్ టు టాక్ అబౌట్ ఐ కాంట్ ఎన్ ది స్పీచ్ వితౌట్ టాకింగ్ అబౌట్ మై కుర్రోళ్ళు రవి రాంబాబు కిషోర్ చిన్నోడు పెద్దోడు శివ సుబ్బు సూర్య ఆత్రం బ్రిటిష్ చెప్పానా ఫైనల్గా ఈ ఒక రోజు వచ్చింది నేను అందరి పేరుతో చె విలియం నా హార్ట్లో ఉన్నాడు కాబట్టి లాస్ట్ చెప్పా అండ్ మై గర్ల్స్ టీనా తేజు రాధ అండ్ విశిక మీరు లేకపోతే నిజంగానే ఈ సినిమా లేదు ఐ కుడ్ నాట్ హ్యావ్ ఇమాజిన్ ఎనీవన్ ఎల్స్ నిజంగానే నేను ఫస్ట్ అడిగాను కొత్త వాళ్ళని కా కాదు తెలిసిన వాళ్ళని పెట్టుకుందామా నేను అడిగిన వాళ్ళు నేను కూడా ఒకదాన్ని బట్ ఐఎమ్ గ్లాడ్ దట్ వంశీ ప్రూవ్ మీ రాంగ్ ఎందుకంటే ద కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ దట్ యు గైస్ గేవ్ యు గైజ్ ఒక ఇండస్ట్రీకి ఒక పదిహేను మంది కొత్త యాక్టర్స్ని టాలెంటెడ్ యాక్టర్స్ని ఇచ్చానన్న తృప్తి మీరు నాకు ఇచ్చారు కాబట్టి థ్యాంక్ యూ సో మచ్ సాయి కుమార్ గారు యూ మీరు ఇస్తారు పిల్లల్లో కలిసిపోయారు యు ఆర్ అవర్ బిగ్గెస్ట్ స్టార్ సార్ అందరూ నేను షూటింగ్ ఎక్కువ రాలేకపోయాను మీరు ఉన్నప్పుడు బట్ స్టిల్ వాళ్ళ నోట్ అంతా నేను తెలుసుకున్నాను హౌ మచ్ ఆఫ్ అ కిడ్ యూ హ్యావ్ ఇన్ న్యూ దట్ యూ ప్లేడ్ విత్ దెమ్ ఎన్ యూ టాట్ దెమ్ ఎన్ యూ యు నో జెల్ విత్ దెమ్ సో వెల్ అని అండ్ యా దట్స్ ఇట్ ఎవరి పేరైనా మర్చిపోయినట్టు క్షమించండి అది ఇంటెన్షనల్గా కాదు ఆగస్ట్ నైన్త్ కమిటీ గుర్రాలు వచ్చేస్తుంది చూసేయండి మీకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అందుకున్నా నాకు సంబంధం లేదు పెద్ద పద్మ విభూషణ్ వచ్చింది మా బాబాయ్ డెప్యూటీ సీఎం అయ్యారు అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను అదే ఊపుతో హిట్ చేసేయండి రా ప్లీజ్ అంతే అదే ఊపుతో హిట్ చేసేసేయండి దట్స్ ఆల్